ముఖ్య అతిథిగా విచ్చేసిన పెద్దలు, ప్రజాబంధు స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా గౌరవ మంత్రి
స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేద్దాం అందరం కలిసి. అందరూ కుడి చేతిని ముందుకు చాచి నేను చెప్పిన దాన్ని మళ్ళీ చెప్పి ప్రతిజ్ఞ చేద్దాం. మన ధర్మవరాన్ని ఒక సుందర వరంగా తయారు చేసుకుందాం. స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల శుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ, ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని.
మేము అవతలకి వస్తాం, మేము వెనక్కి వస్తాం.
సార్, చేయి మీరు చేపట్టుకోద్దండి.
నా
మీరు
ఫోటో సెషన్ వాళ్ళు పక్క జరగండి.
వదిలేస్తే ఆడ వదిలేసి వెళ్ళిపోతారు అందరు.
పైకి వస్తాను.